Hello friends, welcome back to Mom's Yummy Food Kitchen channel. ఇవాళ స్పెషల్ ఒక స్వీట్ రెసిపీ అండి. ఈ స్వీట్ రెసిపీ అందరూ ఈజీగా చేసేస్తారు. కాకపోతే మనకి పర్ఫెక్ట్గా రావడానికి ఈ టిప్స్తో ట్రై చేయండి, చాలా బాగా వస్తాయన్నమాట ఈ గవ్వలు. ఇవి బెల్లంతో తయారు చేసే బెల్లం గవ్వలు. మరి దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఇక్కడ నేను మైదా పిండిని యూస్ చేసి చేస్తున్నాను. ఇక్కడ మైదా ప్లేస్లో మీరు గోధుమ పిండి యూస్ చేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగా వస్తాయి. టూ కప్స్ మైదా పిండి తీసుకొని అందులోకి ఒక్క చిటికెడు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోనే టూ స్పూన్స్ నెయ్యి కానీ వన్ స్పూన్ బటర్ కానీ వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు బటర్ మొత్తం పిండిలో మిక్స్ అయ్యే విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ ముద్దనైతే ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అదే విధంగా ఇక్కడ కూడా ఈ మైదా పిండితో కూడా మనము పిండి ముద్దని తయారు చేసుకోవాలి. అండ్ ఇందులోనే కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు, చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని చపాతీ ముద్దలాగా మిక్స్ చేసుకొని దీని మీద ఒక ప్లేట్ పెట్టేసి కవర్ చేసేసి దీన్ని ఒక thirty to forty minutes rest ఇవ్వాలి. ఫార్టీ మినిట్స్ తర్వాత పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మనం గులాబ్ జామ్కి ఏ విధంగా అయితే చేసుకుంటామో అలాగా అలా బాల్స్ లాగా చేసుకున్న తర్వాత ఇక్కడ గవ్వలు చేసే చెక్క ఉందండి. గవ్వలు చేసే చెక్కతో ప్రిపేర్ చేసుకోవచ్చు, లేదంటే ఫోర్క్ స్పూన్ని రివర్స్గా పట్టుకొని ఫోర్క్ స్పూన్తో మనం గవ్వల్ని షేప్ వచ్చేలాగా ప్రెస్ చేసుకోవచ్చు. అలాగా పిండి మొత్తాన్ని గవ్వలు ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని డీప్ ఫ్రై చేయడానికి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక్కొక్క గవ్వని వేసుకుంటూ కళాయిలో సరిపడే అన్ని గవ్వలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా ఫ్రై చేసుకోవాలి, లేకపోతే పైన మంచి కలర్ వచ్చేస్తుంది, లోపల కుక్ అవ్వదు. సో నిదానంగా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి గవ్వలు అనేవి చాలా క్రంచీగా కూడా ఉంటాయి, వెంటనే మెత్తగా అయిపోకుండా క్రంచీగా ఉంటాయి. సో నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ తర్వాత మనకి గవ్వలు అనేవి ఈ విధంగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. అప్పుడు ఈ గవ్వల్ని మనము ఆయిల్లో నుంచి తీసేసి టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవటం వల్ల ఈ గవ్వలకున్న ఆయిల్ మొత్తం పేపర్ అబ్జార్బ్ చేసుకుంటుంది. సో పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా అన్ని గవ్వల్ని కూడా ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో రెండు కప్పుల మైదా పిండి తీసుకున్నాం కదా, ఒక కప్పు బెల్లం తురుము తీసుకోవాలి. ఇక్కడ ఒక కప్ బెల్లం తురుము తీసుకొని నేను ఇక్కడ తాటి బెల్లాన్ని యూస్ చేసి గవ్వలు చేస్తున్నాను. వన్ కప్పు తాటి బెల్లం తీసుకొని అందులోకి మరీ ఎక్కువ కాకుండా ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకొని మనం బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి పాకంలాగా వచ్చే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ తీగ పాకం కాదు, లైట్గా కరిగి జస్ట్ ఒక టూ మినిట్స్ పాకంలాగా అయితే సరిపోతుంది.
ఈ విధంగా గరిటెతో బెల్లాన్ని మిక్స్ చేసుకుంటూ పాకంలాగా వచ్చేలాగా మెల్ట్ చేసుకోవాలి బెల్లాన్ని. ఒక త్రీ మినిట్స్లో మనకి బెల్లం ఈ విధంగా పాకంలాగా తయారైపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగానే ఆయిల్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా గవ్వలు, ఆ గవ్వలన్నీ ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకొని ఆ పాకంలో బాగా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న గవ్వలు మొత్తాన్ని ఒక ఫైవ్ మినిట్స్ చల్లార్చుకోవాలి. ఫైవ్ మినిట్స్ తరువాత ఇవి కాస్త వేడిగా ఉన్నప్పుడే ఇవి మొత్తం అతుక్కుపోకుండా సపరేట్గా విడివిడిగా అయ్యే విధంగా సపరేట్ చేసుకోవాలి. అలాగా సపరేట్ చేసుకొని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి మనము వీటిని షిఫ్ట్ చేసుకుంటే వన్ మంత్ వరకు బాగుంటాయి. అంతేనండి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.